నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ సీనియర్ రచయిత శ్రీ ద్విభాష్యం రాజేశ్వరరావు గారు రచించిన మేడ్ ఫర్ ఈచ్ అదుర్స్ అనే ఓ హాస్య కథను విందామండి. ఈ కథ ప్రవాసాంధ్ర సమితి ఖరగ్పూర్ వారు నిర్వహించిన హాస్య కథల పోటీలో బహుమతి పొందిన కథ. ఈ కథ విశాఖ సంస్కృతి తెలుగు మాసపత్రికలో ఆగస్టు రెండు వేల పద్నాలుగులో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. నేను ఆఫీస్ నుండి ఇంటికొచ్చేసరికి లోపల నుండి లంబోదరాల కుమికరా అంటూ మా ఆవిడ ఆలాపనతో పాటు హార్మోనియం అపశృతులు కూడా బయటకు భయంకరంగా వినిపిస్తున్నాయి. అమ్మో, మళ్ళీ ఏం కొంప మునిగిందిరా బాబు అనుకుంటూ మెల్లగా లోనికి వెళ్ళి ఫ్యాన్ వేసి కుర్చీలో కూలబడ్డాను. మా ఆవిడ పాట పూర్తయ్యేదాకా మౌనంగా కూర్చుని తర్వాత అన్నాను, చాలా బాగా పాడుతున్నావు సుందరి, కానీ హార్మోని అపశృతులు పలుకుతోంది అన్నాను. అదే నాకు అర్థం కావటం లేదు అంది సుందరి బాధగా మొహం పెట్టి. నీకెలా అర్థమవుతుంది? దానిని మూడు మెట్ల లింకులు నేనే తప్పించేశాను, పైగా గాలి తిత్తికి నాలుగు చోట్ల మేకులతో కన్నాలు పెట్టేశాను అని మనసులో అనుకుని అపశృతులు పలికే హార్మోనితో సాధన చేయటం అశుభం అయినా ఎక్కడో మూల దాచిపెట్టిన దాన్ని మళ్ళీ ఎందుకు తీశావు అన్నాను. ఇంతకాలం తర్వాత దాన్ని బయటికి తీసి వాయిస్తున్నానంటే చా మీకు ఇంకా అర్థం కాలేదా అంది. ఎందుకు కాలేదు, సంగతి ఏమిటో చెప్పు, అంతేగాని ప్రతిసారి హార్మోని పెట్టి తీసి నన్ను హింసించటం న్యాయం కాదు నీకు, నేను ఆ శబ్దాన్ని భరించలేను అన్నాను పూర్తి సహనంతో. అది మేడ్ ఇన్ ఇంగ్లాండ్, మా తాతగారు నాకు దీన్ని చిన్నప్పుడు బహుమతిగా ఇచ్చారు అంటూ సుందరి ఫ్లాష్ బ్యాక్లకు వెళ్ళబోతూ ఉంటే అడ్డుపడుతూ, ఇప్పుడు దాని చరిత్ర అంతా చెప్పకు, నాకు తలనొప్పిగా ఉంది, కాస్త కాఫీ ఇవ్వు సుందరి అన్నాను ఇబ్బందిగా మొహం పెట్టి. అయ్యో, కాఫీ సంగతే మర్చిపోయాను అంటూ లోనికి వెళ్ళి ఐదు నిమిషాల కాఫీ తెచ్చింది. నేను కాఫీ తాగుతూ ఉంటే టీపాయ్ మీద పేపర్ తీసి, మజూరీ లేదు, తరుగు లేదు, రాళ్లకు వెల చెల్లించనక్కర్లేదు, పైగా ప్రతి గ్రాముకి వంద రూపాయలు తగ్గింపు అంటూ గొంతు పెంచి మరి ఆఫర్ చదవటం ఆరంభించింది. నేను విననట్లుగా కళ్ళు మూసుకుని కాఫీ చప్పరిస్తున్నాను. నేను శ్రద్ధ పెట్టకపోవడం గమనించి మజూరీ లేదు, తరువు లేదు అంటూ మళ్ళీ దండకం ఆరంభించింది. ఇహ రంగంలోకి దిగక తప్పదని, అసలు బంగారం ఉంటుందా అది ఉండదా అంటూ అడిగాను.
మీరు మరీ విడ్డూరంగా మాట్లాడతారు, బంగారం ఎందుకు ఉండదు? ఇంతకు ఈ బంగారం ధమాకా ఎక్కడో తెలిసినా మీ సింగారం మొదలయ్యారు గారి షాపులు అంది. ఆయనేం నా మేనత్త కొడుకా మేనమామ కొడుకా? ఆయనతో వ్యాపారం దగ్గర తమ్ముడు తమ్ముడే పేకాట పేకాటే, మనకేం ఉత్తినే ఇచ్చేయరు. ఇంతకీ అసలు కథ ఏమిటో చెప్పు అన్నాను. నేను నా కాపురానికి వచ్చినప్పటి నుంచి చెప్తున్నాను కదా, తల మీద పాపటి బొట్టు, నాగరం, ఇరుపక్కల సూర్యచంద్రులు చేయించుకుని పెట్టుకోవాలని ఉందని. ఇలాంటి ధమాకాలు చేయించుకుంటేనే మనకు కలిసి వస్తుంది, పైగా మనకు బాగా తెలుసున్న షాపు అంది సుందరి. నేను దీర్ఘంగా నిట్టూరుస్తూ, నాగరం, పాపిడి బొట్టు ఇలాంటివన్నీ ఇప్పుడు ఎవరు పెట్టుకుంటున్నారు సుందరి? అవన్నీ ఒకప్పటి మీ అంబాజీపేట ఫ్యాషన్లు అంటూ ఉంటే నా మాటలకు అడ్డం పడుతూ, ఇప్పుడు లేటెస్ట్ ఫ్యాషన్లు అవే. మొన్న పట్టుకుంటే పట్టుచీర ప్రోగ్రాంలో అమ్మాయి నాగరం పెట్టుకుంది. మీ బుర్ర తినేస్తాం కాసుకోండి ప్రోగ్రాంలో యాంకర్ అమ్మాయి నెత్తి మీద సూర్యచంద్రులు ముడుచుకుంది. హిందీ సీరియల్ ఐదు వందల ఇరవై ఎనిమిదో ఎపిసోడ్లో ముసలి అత్తగారు ముచ్చటగా పాపిడి బొట్టు పెట్టుకుంది అంటూ కాసేపు ఆగి ఊపిరి దీర్ఘంగా తీసుకుని మళ్ళీ అంది, నాగరము, పాపిడి బొట్టు ఇలాంటివన్నీ అలంకరించుకోవాలని నా చిన్ననాటి నుండి నాకెంతో కోరికగా ఉండేది. పెళ్ళయ్యాక వాటిని చేయిస్తానని మీరు మా అమ్మకి మాట ఇచ్చారు కూడాను అంది. మాట ఇచ్చే ఉంటాను సుందరి, కానీ ఆవిడ కాలధర్మం చేశారు కదా, మాట నిలబెట్టుకోకపోయినా ఇబ్బంది లేదు అన్నాను విసుగ్గా. పరలోకంలోని మా అమ్మ ఆత్మ ఈ మాటలకు క్షోభిస్తుంది అంది సుందరి నిష్ఠూరంగా. పరలోకమంటే మా అత్తగారు స్వర్గానికి వెళ్ళారో నరకానికి వెళ్ళారో ఇంకా సుందరి నిర్ధారించుకోలేదు కాబోలు. ఈ మధ్య రోజు పొద్దుటే టీవీ చూడటం కాదు కానీ రోజుకొకసారైనా పరలోకం లాంటి పదాలు విరివిగా వాడుతుంది. సుందరి, ఆవిడ ఆత్మ క్షోభించడం సంగతి సరే, నా జేబు క్షోభిస్తుందేమో నేను ఆలోచించుకోవాలి కదా. నాగరం, పాపటి పొట్టు, రాహుకేతువులు అంటే కనీసం రెండున్నర తులాల బంగారం కావాలి సుందరి అంటూ ఉంటే నా మాటలకు అడ్డం పడుతూ, రాహుని కేతువుని ఎవరైనా తల మీద అలంకరించుకుంటారేమిటి, మీరు మరీ వేటకారం కాకపోతే అంటూ నా మీద విరుచుకుపడింది. అదే రాహుకేతువులు కాకపోతే సూర్యచంద్రులు, మొత్తం యూనివర్స్ అంతా నేను ఎత్తిన అలంకరించుకుంటే మిగిలిన గ్రహాలు కూడా బుర్ర చుట్టూ ఎక్కడో అక్కడ తిరుగుతూ ఉండాలి కదా. సరే, రెండున్నర తులాలంటే కనీసం డెబ్భై ఐదు వేల రూపాయలు, పైగా మజూరీలు అన్నాను. అబ్బా, మీరు పూర్తిగా ఏది వినరు, మజూరీ తరుగు లేదంటున్నానుగా విసుగ్గా అంది. రెడీమేడ్ నగలన్నాక అందులోనే అన్నీ కలిపి రేట్లు వేస్తారు, లాభం లేకుండా ఎవరు వ్యాపారం చేయరు కదా అన్నాను.
సుందరి దీర్ఘంగా నిట్టూరుస్తూ, నాకిప్పుడు నలభై ఐదేళ్లు దాటిపోతున్నాయి, ఇంకెప్పుడు పెట్టుకుంటాను వాటిని? ఆ యోగం లేకుండానే నేను పరలోకానికి వెళ్ళిపోతాను కాబోలు అంటూ కాసేపు ఆగి, మీరేం డబ్బు పెట్టక్కర్లేదు, మా అమ్మవి పాత గాజులు రెండు ట్రంక్ పెట్టెలో అడుగునున్నాయి, అవి రెండు కలిపి మూడు తులాలు, అవి ఇచ్చేసి మనకు కావలసిన వస్తువులు తెచ్చుకుందాం అంది. అది చిలకలపూడి బంగారమేమో అంటూ సుందరి మొహంలోకి చూశాను. మీరేది ఓ పట్టాన నమ్మరు, అది అసలు సిసలైన ముప్పై ఆరు క్యారెట్ల బంగారం అని మా అమ్మ చెప్పింది అంది ఈసరింపుగా. ఇక సుందరి పట్టు వదలదని నాకు అర్థమైపోయింది. కాసు మచ్చు ఇరవై రెండు క్యారెట్లే ఉంటుంది, ఎందుకైనా మంచిదని మీ అమ్మ మరొక పద్నాలుగు క్యారెట్లు ఎక్కువేసి చెప్పింది. సరే, నువ్వు అంతలా మోజు పడుతూ ఉంటే తీసుకుందాంలే, ఆ గాజులు బయటికి తీ అన్నాను. ఆ మాటలతో సుందరి ముఖం మతాబాలా వెలిగిపోయింది. అమ్మయ్య, మీరు ఒప్పుకుంటే చాలు, వెంటనే కొండకొచ్చి దర్శనం చేసుకుంటానని ఆ వెంకన్నకు మొక్కుకున్నాను అంటూ ఆనందంతో మురిసిపోయింది. నా గుండెల్లో రాయిపడింది. అమ్మో సుందరి, అలా చెప్పకుండా మొక్కేసుకోవద్దని నీకెన్నిసార్లు చెప్పాను అంటూ అరిచాను. ఇది నా చిన్ననాటి కోరికండి, అందుకని మొక్కుకున్నాను. ఈసారి నుండి మీకు చెప్పే మొక్కుతానులేండి అంటూ గోముగా నా వెనక నుండి మెడ చుట్టూ రెండు చేతులు వేసింది. నేను చల్లబడ్డాను. సుందరి, నువ్వు కోరిన నగలు కొంటాను కానీ ఆ హార్మోని పెట్టి మాత్రం రేపే సెకండ్ హ్యాండ్ షాప్లో అమ్మేస్తాను, నువ్వు అడ్డు పెట్టకూడదు మరి అన్నాను చిన్న మెలిక పెడుతూ. దాన్ని అమ్మేస్తే పరలోకంలోని మా తాత ఆత్మ క్షోభిస్తుందేమో అంది సుందరి నసుగుతూ. మీ తాత ఆత్మ దాన్ని చూడకుండా ఉండేలా ఓ అట్టపెట్టెలో ప్యాక్ చేసి నా స్కూటర్ వెనక కట్టి పట్టుకెళ్ళి అమ్మేస్తాను. అయినా ఈ భూమి మీద జరిగే వ్యవహారాలన్నీ కనిపెట్టి చూడటానికి మీ తాత ఆత్మ అమెరికన్ శాటిలైట్ కాదు కదా అన్నాను. సుందరి అయిష్టంగానే మొత్తానికి తల ఊపింది. మర్నాడు గాజులు రెండు పట్టుకుని సింగారం మొదలయ్యారు గారి షాపుకు వెళ్ళాం. రండి రండి, మిమ్మల్ని చూసి చాలా రోజులైంది, ఈ మధ్య ఇటుపక్క రావడమే మానేశారు అంటూ ఆహ్వానించాడు ఆయన. ప్రతి నెల రావటానికి మీదేమన్నా పచారీ కొట్ట, బంగారం కొట్టు కానీ అని నేను అంటూ ఉంటే, భలే మాట్లాడతారు మీరు అంటూ ఏం కావాలి చెప్పండి అంటూ వ్యాపారంలోకి దిగిపోయారు సింగారం గారు. మా ఆవిడ పాపడు బొట్టు, నాగరం, సూర్యచంద్రులు కావాలంటుంది. మొత్తం అన్నీ కలిసి రెండు రెండున్నర తులాలు మించకూడదు అంటూ ఆయనకు వివరించాను. మీ ఆవిడ లేటెస్ట్ ఫ్యాషన్లు బాగా పట్టేస్తారు సుమండి అంటూ సుందరి వంక మెచ్చుకోలుగా చూసి, ఒరే నాగు అంటూ ఓ కుర్రాన్ని పిలిచి, గిరిబాబు దగ్గర నిన్న బొంబాయి నుండి వచ్చిన ఐదో నెంబర్ బాక్స్ ఉంది, దాన్ని అడిగి తీసుకురా అంటూ పురమాయించారు.
సింగారం గారి కాంప్లిమెంట్తో రెచ్చిపోయిన మా ఆవిడ నా వంక గర్వంగా చూసింది. రెండు నిమిషాల్లో నాగు ఓ ముఖములు పెట్టి తెచ్చాడు. సింగారం గారు దాని మూత తెరిచి మా ముందుంచి ఎంచుకోండి అన్నారు. దానిలో నాగరాలు, పాపిడి బొట్టు, సూర్యచంద్రులు, ఇంకా రాళ్లు పొదిగిన లక్ష్మీ బిళ్ళలు, పాములు, తేళ్లు, జర్రెలు ఇలాంటివెన్నో ఉన్నాయి. సుందరి ఎంతో సంబరంతో తనకు కావలసిన వస్తువులు ఎంచుకుంది. ఈలోగా మా అత్తగారి పాత గాజులు రెండు సింగారం గారికిచ్చి రేటు కట్టించమన్నాను. దానికి అరవై రెండు వేలు వచ్చింది. సుందరి తీసుకున్న వాటికి యాభై ఆరు వేలు అయింది. రేట్ల సమీకరణ పూర్తయిన తర్వాత ఇదిగోండి మీకు ఇంకా ఆరు వేలు వస్తుంది అంటూ సింగారం గారు నా చేతిలో ఆరు వెయ్యి రూపాయల నోట్లు ఉంచారు. ఆయనకు కృతజ్ఞతలు చెప్పి మేము తీసుకున్న బంగారపు వస్తువుల బాక్సుతో షాపులో నుంచి బయటపడ్డాం. అనుకోకుండా ఈ లావాదేవీలో నా జేబులోకి ఆరు వేలు దఖలు పడటంతో మర్నాడే తిరుమల దర్శనానికి కంకణాలు కట్టించుకునే ఏర్పాటు, కాటేజీ రిజర్వేషను, రైల్వే రిజర్వేషన్లు ఇలాంటి పనులన్నీ పూర్తయ్యాయి. వారం రోజుల్లోనే తిరుపతి ప్రయాణం. సరిగ్గా తిరుపతి వెళ్లే ముందు రోజు రాత్రి మా ఆవిడ బాంబు పేల్చింది. రేపు డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ రాత్రి మీ కంపెనీ క్లబ్లో పెద్ద ఎత్తున పార్టీ జరుగుతుంది కదా, మేడ్ ఫర్ ఈచ్ అదర్ పోటీ కూడా ఉంటుంది కదా, ఈసారి నా కొత్త వస్తువులు తల మీద అలంకరించుకుని పోటీలో పాల్గొందాం, ఫస్ట్ ప్రైజ్ మనదే అంది. సుందరి మాటలు వినగానే నా గుండెల్లో రాయి పడింది. ఆ పార్టీలో మా వాళ్ళందరూ మంచి మందు పట్టులో ఉంటారు. ఒరేయ్, మొత్తం యూనివర్స్ అంతా మీ ఆవిడ తల మీదే ఉందిరా అంటూ నన్ను ఆట పట్టించడం తప్పదు. మా కొలీగ్స్ అందరూ కోతులే. ఆ అవమానం భరించలేను. ఆ దృశ్యం ఊహలోకి వచ్చేసరికి ఒడలంతా కంపరమెత్తిపోయింది. వద్దు సుందరి, ఆ పార్టీలో ఇవి పెట్టుకురావటానికి వీల్లేదు అంటూ గట్టిగా అరిచాను. ఇంత డబ్బు పోసి కొనుక్కున్నాక పార్టీ నాడు పెట్టుకోకపోతే మరెందుకు, నేను ఆ వేళే పెట్టుకుంటాను, మనిద్దరం పోటీలో పాల్గొనాల్సిందే అంటూ మరింత గట్టిగా మాట్లాడుతూ తన పట్టు బిగించింది. నేను వద్దని వారించిన కొద్దీ తాను మరింత రెచ్చిపోయేలా కనిపించింది. స్వామి వెంకన్న తండ్రి, ఈ గండం నుండి నన్ను కాపాడు, నా మాన మర్యాదలు రక్షించు, పార్టీకి మా ఆవిడ అవి తలలో పెట్టుకు రాకుండా చూడు తండ్రి, అలా జరిగితే నీ కొండకొచ్చి తలనీలాలు సమర్పించుకుంటాను అని వెంటనే మొక్కేసుకున్నాను మనసులో. ఆ మూడో రోజు పొద్దుటికి నేను సుందరి తిరుమల చేరుకుని కాటేజీలో దిగాము. సాయంకాలం ఐదు గంటలకు మా దర్శనం వేళ నేను మంచం మీద నడుము వాల్చి బడలిక తీర్చుకుంటున్నాను. ఇప్పుడే వస్తాను అంటూ సుందరి తన హ్యాండ్ బ్యాగ్ తీసుకుని బయటికి వెళ్ళింది. ఇంతలోనే నాకు చిన్నగా కునుకు పట్టింది. తలుపు తెరిచిన శబ్దమైతే కళ్ళు తెరిచాను. ఎవరో ఒక ఆవిడ బోడుగుండు మీద చీర కప్పుకొని లోపలికి వస్తూ ఉంటే ఉలిక్కిపడి మంచం మీద నుండి లుంగి సర్దుకుంటూ లేచాను. మా ఆవిడ బయటికి వెళ్ళిందండి, అలా కూర్చోండి వచ్చేస్తుంది అన్నాను గాభరాగా.
చాలండి సంబడం, నేనే సుందరిని అంటూ హ్యాండ్ బ్యాగ్ మంచం మీద పడేసి కుర్చీలో కూర్చుంది. నాకొక్కసారిగా ఆశ్చర్యం, కోపం, నీరసం అన్నీ ముంచుకొచ్చాయి. ఇదేమిటే సుందరి కసురుతున్నట్లే అడిగాను. దర్శనం చేసుకోవటంతో పాటు తలనీలాలు కూడా ఇచ్చేస్తానని అప్పుడే మొక్కుకున్నాను. మీతో చెప్తే ఒప్పుకోరని తెలుసు, అందుకే ముందుగా చెప్పలేదు మెల్లగా మాట్లాడింది కాలి బొటన వేలుతో నేల మీద రాస్తూ. ఆహా, అయితే ఇప్పుడు ఆ బోడిగుండు మీద ముందు పాపిడి బొట్టు, వెనక నాగరం, బుర్రకాటు, ఇటు సూర్యచంద్రుల్ని ఫెవికాలు పెట్టి అంటించుకుని మేడ్ ఫర్ ఈచ్ అదర్ పోటీకి వస్తావా మరి అంటూ నేను చిరాగ్గా అడిగేసరికి షాక్ తిన్నట్లుగా నా వంక చూసింది సుందరి. అయ్యో, ఆ సంగతే మర్చిపోయాను. జుట్టు లేకుండా వాటిని పెట్టుకోలేం కదా, నా మతి మరుపు మండా అంటూ గొడ్ల నీరు కక్కుకుంది. ఆమె పరిస్థితికి నాకెంతో జాలి కలిగింది. కానీ రేపు న్యూ ఇయర్ పార్టీకి ఆ నగల అలంకరణ తప్పిపోయినందుకు మాత్రం నా మనసు ఆనందంతో నిండింది. సరే, నువ్వు వెళ్ళి స్నానం చెయ్యి, నేను బయటకు వెళ్ళొస్తాను అంటూ కాటేజీ నుండి బయటపడి నేరుగా కళ్యాణకట్ట చేరుకుని నా మొక్కు కూడా తీర్చుకునేందుకు గుండు చేయించుకుని స్వామివారికి తలనీలాలు సమర్పించాను. స్వామివారు నాకు అవమానం తప్పించారు కదా మరి. తిరిగి కాటేజీకి వచ్చేసరికి మా ఆవిడ నన్ను చూసి జడుసుకున్నట్లుగా మొహం పెట్టింది. నేనే సుందరి, గాబరా పడకు. ఈసారి ఇద్దరం బోడిగుళ్లతో మేడ్ ఫర్ ఈచ్ అదుర్స్ అంటూ పోటీలో తప్పకుండా పాల్గొందాం. ఫస్ట్ ప్రైజ్ ఈసారి మనకే అంటూ నవ్వులు చిందించాను. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణా తీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.